ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్త్రమక్షరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం మనస్కృతాం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం. సగరి స సగమ గమ ప మ పని ద ప మ పని పని స స మ గరి స గరి సరి సరి ద పని సరి సారి ని సదా ని ప మ గ మ ప. అమ్మ చేసెనొక నలుగు బొమ్మ అయ్య చేత తల తెగినదమ్మ బ్రహ్మరాతను ఇక నుదుట తిరగ రాసి జన్మ ఎత్తే గజము శిరము తోటి తలను ఎత్తే గుణము గణము జనము జగము కొలువ ప్రథమ వినుత వేలు పయ్యే వరములడగ క్షణమే తరలి వచ్చే జనన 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 జన జన ధీం తదుని కుదగ ధీం నాతృకిట తోం నాట్య గణపయ్య తాం ధితం తై తై తిరగ త్వం ధీం తదుని కుదగ ధీ. ప్రణవనాదం ఓంకారంలా ప్రసన్నవదనములే ప్రతివేళ అంకుశముని చూపులా ఏకదంతముని గోలీల వ్యాస భారత కలముల తల్లిదండ్రుల చరణాల సేవ చాటిన గణపతి గంగ ఒడికిని పయన నా జన్మ విలువను తెలిసితి. తధిం తధిం ధిరన ఉదని తతాని దాని తధిం తధిం ధిరన తధిం తధిం ధిరన ఉదని తతాని దాని తధిం తధిం ధిరన నాదిక్తాం తక తని తర తదార తని తాని దీం మలరి గరరి తక తాం తాని తక తాం తాని తక తాం తాని ధీం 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 తని అలరి తోం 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 తక తని అలరి ధీం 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 తక దిగు తని అలరి ధీం తదుని కుదక ధీం నాద్రకిట తోం బొజ్జ గణపయ్య తాం తి తై తై తిరకతోం ధీం తదుని కుదక ధే. అనంతలోకమంత కూడా ఏడజూడు చింతలేని అంత గాయమెట్ల ఎలుక మోసినాదో వింతలే ప్రశాంతమైన జీవితాన్ని మాకు ప్రసాదించరా. కోటి కోటి సూర్యులై వెలుగు మాలో నింపరా. కైలాసమింక వీడి సిద్ధి బుద్ధి తోడుకోనిరా. మా గుండె గుడిగా మలిచినాము వక్రతుండ కదలిరా. నుమేలుకో.
రెండో వార్డు చైతన్య నగర్ నాలుగులో గత మూడు రోజుల నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో గణేషుని, వినాయకుడిని పూజించుకుంటూ ఈ రోజున గ్రాండ్గా ఎంతో క్రమశిక్షణతోటి ఈ కమిటీ వారు కుండ్రే కొండ్రెడ్డి నాగేందర్ రెడ్డి గారు, మాలి మసూన్ రెడ్డి గారు, నరసింహాచార్య అన్న గారు, చెప్తాయన్న గారు, అనంతరామన్న గారు, అన్- ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యత అనుకొని ఈ రోజున బయట వాళ్ళకన్నా ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఉండి ఎంత కష్టపడుతూ భక్తి శ్రద్ధలతోటి ఈరోజు మహా అన్నదాన వితరణ జరుపుకోవడం జరిగింది. ఈ మహాదాన మహా అన్నదాన వితరణకి తండోపతండాలుగా మహిళలు, వృద్ధులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఇక్కడికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మూడో సంవత్సరం నడుస్తుంది. ఈ మూడో సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ అందరూ సహకరించారు. ముఖ్యంగా మా వార్డు కౌన్సిలర్ గిరి గారు కూడా దగ్గర ఉండి వర్కర్స్ తోటి అన్ని పనులు చేయించారు. అదేవిధంగా మేము అడిగిన వెంటనే స్పందించిన నరసింహచారి రజిత దంపతుల గారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరు చేయలేని సాహసం ఒక ఈ వార్డు ఈ ఈ ఫో నాలుగో వీధిలో అన్నదాన కార్యక్రమం కంప్లీట్గా వారే తీసుకున్నారు కాబట్టి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అన్ని జరగాలని, వారు అనుకున్న కార్యక్రమాలు, వారు అనుకున్న విధానాలు ఏమంటే అవన్నీ చేకూర్చాలి, ముందుకు ఇంకా మంచిగా చేయాలి వారి ద్వారానే అని దేవుని ప్రార్థిస్తున్నాం. ఆ దేవుడు
అక్షర గణేష్ కమిటీ గణేష్ ఉత్సవం అన్నదాన కార్యక్రమం రోడ్ నెంబర్ ఫోర్ లో ఆ, మేము ప్రతి ఏటా జరుపుతున్నాము. ఈసారి మా వార్డులో మా ఇంటి దగ్గర నరసింహాచారి గారు, బ్రహ్మశ్రీ నరసింహాచారి గారు, రజిత వారు వాళ్ళ ఇంటి దగ్గర వారి కూతురు ప్రియాంక, కుమారుడు పవన్లు వారు మొత్తం అన్నదాన కార్యక్రమానికి మొత్తం సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, మాకు రెండో వార్డు కౌన్సిలర్ గారు పాసనగిరి గారు మాకు ఏది అనుకున్న శాయశక్తులు ఆయన శాయశక్తులు సహకరిస్తున్నందుకు ఆయనకు అభి- అభివాదనాలు చెప్పుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Audio Jungle.